నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక ఆరో అధ్యాయము పది పదకొండు వచనములు. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. పదకొండవ వచనం. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. ప్రియా దేవుని బిడలారా, పాపం విషయమై చనిపోయెను. క్రీస్తు నిరపరాధి అయినా మన పాపం వలన శిక్ష పొందాడు, అవమానం పొందాడు. ఆయన మరణంలో పాప ప్రభావం విషయంలో మరణించాడు. ఆయన పునరుత్థానంలో దాని బలంపై విజయం పొందాడు. అదేవిధంగా ఆయన మరణంలో ఆయనతో ఐక్యపడిన వారు నూతన జీవం పొంది నడుచుకునేలా పాపము యొక్క బలము నుండి విడిపించబడితిరి. పాపం విషయమై మృతులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. ఆరవ అధ్యాయంలోని మూల సిద్ధాంతం విశ్వాసి క్రీస్తుతో ఆయన మరణంలో జీవంలో ఐక్యం కావడం. అందుచేత నీవు నిజంగా విశ్వాసివైతే పాపం విషయంలో చనిపోయావు. ఈ నిజాన్ని నీవు గుర్తించాలి. నీవు పాపం విషయంలో మూడు విధాలుగా చనిపోయావు. ఒకటి, నీవు దేవుని దృష్టిలో పాపం విషయంలో చనిపోయావు. దేవుడు నిన్ను క్రీస్తుతో శిలువపై చనిపోయిన వానిగా, ఆయన పునరుత్థానంలో లేపబడిన వాడవుగా ఎంచుతున్నాడు. రెండు, నీవు ఆత్మ వలన తిరిగి పుట్టినప్పుడు పాపం విషయంలో చనిపోయావు. చెడు కోరికలను చంపటం ద్వారా దాని విషయంలో ప్రతిదినం చనిపోవాలని, దేవునికి లోబడటం ద్వారా క్రొత్త జీవితం జీవించాలని, చెడును ఎదిరించడానికి క్రీస్తు బలం నీకు ఇయ్యబడింది. పాపం విషయంలో చనిపోయావని గ్రహించి దానిని విసర్జించడానికి, క్రీస్తు కొరకు జీవించడానికి నిన్ను నీవు సమర్పించుకోవడానికి బాప్తిస్మంలో నీవు చేసిన ప్రమాణం ద్వారా నీవు పాపానికి చనిపోయావు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.